ఓం శ్రీ గురుభ్యో నమః. మనము మన గురువు గారిని, మన తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని తలంచుకుంటా తీసుకుంటా మనం అన్ని పనుల్లోనూ సత్ఫలితాలను కనిపించాలనేసి ఉద్దేశంతో చేస్తున్నాము. ఈ శక్తి ముద్రను వచ్చేసి మనము ఆ శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవిని తలుచుకుంటా చేస్తున్నాము. మన బొటన వేలు చిటికిన వేలు దగ్గర పెట్టి చూపుడు వేలు మధ్య వేలును మనము బొటన వేలు మీద అదుముతాన్నాము. దాంతోపాటు చిటికిన వేలు ఆకాశం వైపు చూపిస్తా మన ఉంగరపు వేలును జతగలుపుతాన్నాము. రెండు చేతులతో చేయాలి. ముద్రను వచ్చేసి రెండు చేతులతో చేస్తున్నాము. ఈ ఆకాశం వైపు చూసినప్పుడు మనము విశ్వాకర్షణ శక్తి ఏం కావాలి, మన శరీరంలో ఉండే కాలి వేళ్ల నుంచి మెదడు వరకు ప్రతి ఒక్క కణానికి శక్తి కావాలి. ఆ శక్తిని విశ్వశక్తి జతలో కలిపి మనం తీసుకుంటా ఉండిన దానివల్ల మనకు ఈ శక్తులన్నీ కూడా ధారాళంగా హేరాళంగా మనకు మన శరీరంలోకి పొందుకుంటాయి. ఆ పొందుపరచడానికే మనం ఈ ముద్ర చేస్తున్నాము. ఆ దుర్గాదేవిని తలుచుకుంటా మన హృదయ భాగంలో ఈ రెండు చేతలతో చేసిన విశ్వాకర్షణ శక్తి కోసం చేస్తున్నామనేసి మనసులో తలుచుకుంటా ఆమెను ఊహించుకుంటా, ఇది ఊహ అనే దానికంటే క్రియేటివ్ వర్చువల్ విజువలైజేషన్ అని చెప్పి చెప్తాను. క్రియేటివ్ వర్చువల్ విజువలైజేషన్ అని చెప్పి చెప్తే మనము ఆ క్రియారూపంలో ఆ మాతను తలుచుకుంటా ఆమెను సంపూర్ణమైనటువంటి చిత్రము మనం కళ్ళ ముందుగా వస్తుంది. ఆ కళ్ళ ముందర వచ్చినప్పుడు ఆమె నుంచి ఆ అభయహస్తాన్ని నుంచి వచ్చే ఆ జల్లులు మన శరీరంలో ప్రతి భాగంలోనూ చేర్చుకుంటా మనకు మనము ఆ విశ్వశక్తులు ఎప్పుడు కలుపుకుంటామో అప్పుడు ఖచ్చితమైన మీకు ఆ విశ్వాకర్షణ శక్తి జత కలుస్తుంది. జత కూడుకున్నప్పుడు మనం ఏం చేయగలము అనే దానికంటే మనకు అన్ని శక్తులు అంటే మనలో ఉండే రోగ రుజినాలు, ముఖ్యంగా పొత్తి కడుపు నుంచి మీరు శ్వాస తీసుకుని వదులుతా మళ్ళా పొత్తి కడుపుకు శక్తి ఇవ్వాలి. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా చేసిన దానివల్ల మనలో ఉండే కుండలిని శక్తిను ఎక్కువ అవుతుంది. మనకు కావాల్సినటువంటి మామూలుగా ఆడబిడ్డలకైతే కుండలిని అనే దానికంటే ఋతుస్రావము ఏదే విధమైన ఇబ్బందులున్నా, గర్భం ధరించకపోయినా, ఏదే మీకు సమస్యలున్నా పొత్తి కడుపులో అది దూరం అవుతాయి. దాంతోపాటు మనకు కార్డియాక్ ప్రాబ్లం, మీరు ఏ ప్రాబ్లం అయినా ఉండనివ్వండి, హృదయ భాగం సంబంధమైనటువంటి ఏదైనా సమస్యలు ఉన్నా మీకు ఆస్తమా, అలర్జీ, ఈ ఊపిరిలో ఇబ్బందులు కావడము ఇవన్నీ కూడా దూరం అవుతుంది. అత్యంత అమూల్యమైనటువంటిది, అమోఘమైనటువంటిది ఏమి అని చెప్తే మన నరాల బలహీనత తక్కువ అవుతుంది, నిద్ర బాగొస్తుంది. దాంతోపాటు మన ప్రతి ఒక్క అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగడానికి ఏకైక ముద్ర అని చెప్తే ఈ Shakthi mudra. Shakthi mudra చేసేటప్పుడు 3 నిమిషాలు కాకుండా తక్కువ కాకుండా చేయండి. 3 రోజులు కాదు, 30 రోజులు ఖచ్చితంగా చేయాలి. అప్పుడు మాత్రమే ఈ ఫలితాలను మీరు అనుభవించగలరు అనేసి ధైర్యంగా నేను చెప్పగలను. ఎందువల్ల అంటే గత 36 సంవత్సరాలుగా ఒక యోగా మాస్టర్గా, ఒక డాక్టర్గా, ఒక స్పిరిచువల్ స్పీకర్గా, మోటివేషనల్ స్పీకర్గా నేను చెప్తా ఉండే విషయం ఇది. ఆచరణలో పెట్టిన దానివల్లే అనుకూలాలు అయ్యిండాయి అందరికీ అనేసి ధైర్యంగా నేను మీకు నా అనుభవాన్ని మీకు పంచుతున్నాను. ఈ అనుభవాన్ని మీ అనుభవం చేసుకోవాలనేసి షేర్, సబ్స్క్రైబ్, లైక్, ఇంకా ముందుకు నా యొక్క శక్తిని మీకు అందించాలనే ఉద్దేశంతో చెప్తాన్నాను. ఇది నలుగురికి పంచిన దానివల్ల మీకు ఖచ్చితమైన అనుకూలమవుతుంది. ఎలా అని చెప్తే ఏదైనా కానీ మనకు దేవుడు ఆశీర్వాదం కావాలని చెప్తే దానం చేయాలా అనేసి, ఆ దానం ఏ రూపంలో ఉండాలంటే విద్య రూపంలో ఉండడము చాలా ముఖ్యమైనది. ఆ విద్య ఏమే కాదు, ఈ Shakthi mudra మీరు నేర్పించండి, నలుగురికి చెప్పండి. ఆ విధంగా మీరు మీ జీవితానికి అనుకూలం చేసుకుంటా నలుగురికి ఉపయోగపడతా మీరు ఆ శక్తిను, ఆ దేవతా శక్తిని కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఇలా చెప్పలేకపోయినప్పుడు శ్రీ దుర్గే నమః అని చెప్పి కూడా చెప్పొచ్చు. అన్ని విధాల సానుకూలం చేసుకోవాలనేసి నా యొక్క ఆశ. ఆశలు, ఆకాంక్షలు, నరాల బలహీనతలు అన్నీ కూడా మనము తక్కువ చేసుకునేసి దాన్ని ఆ ఫలితాలని.